ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం ఒకటి మాత్రమే చూసుకుందాం. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపా బాహుల్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము అని దావీదు గారు అడుగుచున్నాడు. ఎలా అనుకూల సమయంలో నిన్ను ప్రార్థిస్తున్నాను ప్రభువా, నీ కృపను బట్టి. కృప జీవము కంటే ఉత్తమమైనది. కృప పొందడం ద్వారా మనము దయ కలిగి ఉంటాము, జీవం పొందుకుంటాము. కాబట్టి ఆయన కృపా బాహుల్యమును బట్టి ఆయన బలవంతుడై ఉంటున్నాడు. కాబట్టి ఆయన కృపా బాహుల్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరం ఇవ్వు. దేన్ని బట్టి? ఆయనకు ఆయన మనకిచ్చే రక్షణను బట్టి, ఆయన సత్యమును బట్టి. ఆయన వాక్యమే సత్యము. ఆయన మాట ఇచ్చి నెరవేర్చుటకు సామర్థ్యం కలిగిన దేవుడు దావీదురాజు అంటున్నాడు. ఆ విధంగా అనుకూల సమయమున నిన్ను ప్రార్థించుచున్నాను అని అంటున్నాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము ఐదవ అధ్యాయం మూడవ వచనంలో కూడా, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన సిద్ధము చేసి కాచియుందును. హల్లెలూయా. అదే కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, యెహోవా ఉదయమున నేను నా కంఠస్వరము నా కంఠస్వరము ఉదయం కాలములో నేనే నేను నీ సన్నిధిలో వినిపింపజేస్తున్నాను. ఎలా వినిపింపజేస్తున్నాను అంటే నా ప్రార్థనను నీ సన్నిధిలో సిద్ధము చేసి కాసి ఉన్నాను అంటున్నాడు. ఎలా సిద్ధం చేస్తాం? ఎవరన్నా మన ఇంటికి అతిథి వస్తున్నాడు అని అంటే అతిథి రాకముందే అతిథితో మాట్లాడాలి కాబట్టి ముందుగానే మనం వంటలన్నీ వారికి ఇష్టమైనవన్నీ ప్రిపేర్ చేస్తాం. ఇంకా మనకి ఇష్టమైనవన్నీ కూడా ప్రిపేర్ చేసి సిద్ధపరిచి ఉంచుతాం కదా. ఒక అధికారి వస్తున్నారు, ఒక ఇంపార్టెంట్ వ్యక్తి వస్తున్నారంటే మరి దేవాతి దేవుడు సర్వశక్తితో సర్వశక్తి గల దేవుడితో మాట్లాడుచుండగా దావీదు రాజు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆయన ఉదయకాలంలో దేవుడి సన్నిధిన ప్రార్థనను సిద్ధపరచాడట. ఏం సిద్ధపరిచాడు ఆయన అంటే, ఆయనకు కావలసినవన్నీ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా దేవుడిని అడగాలి అని ప్రతిదీ సిద్ధము చేసుకొని భయభక్తులు కలిగి పట్టుదల కలిగి ఆయన ప్రార్థించి వింటున్నాడు. అదే కీర్తనల గ్రంథము ఒక్క వంద పంతొమ్మిదవ అధ్యాయము ఒక్క వంద నలభై ఒకటవ వచనంలో చూసినట్లయితే, తెల్లవారముక మునిపే నేను మొర్ర పెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. హల్లెలూయా. ఎప్పుడట? దేవుడు తెల్లారిన తర్వాత మొర్ర పెట్టుకున్నాను దావీదు రాజు అంటలేడు. తెల్లవారక ముందే చీకటితో ఉండగానే నేను నీకు మొర్ర పెడుతున్న ప్రభువా, నీవు నాకు ఏదైతే మాట చెప్పావో ఆ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఆయన చెప్పే మాట ఏంది? పరిశుద్ధ గ్రంథము, ఆ వాక్యములో ఉన్న ఆ వాగ్దానములు. ఆయన మనం మొర్ర పెట్టినప్పుడు ఆయన ఏమిస్తానంటున్నాడు మనకు? అక్కడ చూసుకున్నాం, దేవా నీ కృపా బాహుల్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమేమో ప్రార్థిస్తున్నాను అన్నాడు. ఇంకో మారి ఏమన్నాడంటే, ప్రభువా నేను ఉదయకాలంలోనే నేను నీకు నా కంఠస్వరము నీకు వినిపింపజేస్తున్నాను అన్నాడు. ఇంకా మరలా నేను రాత్రి తెల్లవారక మునుపు నేను నీకు మొర్ర పెట్టుచున్నాను ప్రభువా, నేను ఉదయ నీ మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నా ప్రార్థన నీ సన్నిధిలో సిద్ధపరిచి ఉన్నాను అంటున్నాడు. దేవుడి మాట మీద ఆశ పెట్టుకొని దావీదు కీర్తనకారుడు దావీదు రాజు ఎలా అంటే కనిపెట్టుకొని ఉంటున్నాడు, పట్టుదల కలిగి ప్రార్థిస్తున్నాడు. దేవుడు ఏదైతే మాట అతనికి ఇచ్చాడో, నీ సింహాసనము శాశ్వత కాలము నిలుచును అని వాగ్దానం చేసిన దేవుడు, అతని రాజుగా చేస్తానని సెలవిచ్చిన దేవుడు, ప్రతి విషయంలో ఆయనకు ఏ మాట అయితే దేవుడు చెప్పాడో ప్రతి మాటను ఆయన జ్ఞాపకం ఉంచుకొని ఆశ పెట్టుకున్నాను అంటున్నాడు. ఏమని? దేవా, నేను తెల్లవారక మునిపే మొర్ర పెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను ప్రభు అంటుండే. ఎవరి మీద ఆశ పెట్టుకున్నాడు? దేవాతి దేవుడు ప్రార్థనలు ఆలకించు దేవుడి మీద ఆయన ఆశ పెట్టుకొని ఉన్నాడు. ఉదయకాలంలోనే ఆయన మొర్ర పెట్టుచున్నాడు. కావలి వారు ఉదయకాలం కొరకు ఎలా కనిపెడతారో అలా దేవుడి మాటల మీద ఆశ పెట్టుకొని మొర్ర పెడుతున్నాడు దావీదు రాజు. మరి మనకు కూడా దేవుడు వాగ్దానాలు చేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నో వాగ్దానాలు, నిత్యము వాగ్దానాలు చదువుతున్నాం. నిత్యము ప్రతి విశ్రాంతి దినం నాడు దేవుడు మాట్లాడుతున్న మాటను తీసుకొని వస్తున్నాం. మరి మన దగ్గర ఎంత మట్టుకు విశ్వాసం ఉంది, ఎంత మట్టుకు ప్రార్థిస్తున్నాం? మనము కూడా దావీదు రాజు వలె తెల్లవారక మునుపు మొర్ర పెడితే ఆయన సన్నిధిలో ఉదయకాలము లేసి మన కంఠస్వరము దేవుడి సన్నిధిలో వినిపింపజేసి ఆయన సన్నిధిలో మన ప్రార్థన సిద్ధము చేసి అనుకూల సమయమున మనము ప్రార్థించినట్లయితే దేవుడు తప్పకుండా తన కృపా బాహుల్యమును బట్టి మనకు ఉత్తరం ఇస్తాడు. తన రక్షణ సత్యమును బట్టి మనకు ఉత్తరం ఇస్తాడు. ఎందుకంటే మనల్ని నిర్మించిన దేవుడు ఆయనే. మనల్ని ప్రార్థన చేయండి, అడగండి, అడుగుతే నేను మీకు ఇస్తాను, వెతికితే నేను దొరుకుతాను, తడితే తీస్తానని సెలవిచ్చింది ఆయననే. అడుగు వాటికంటే ఊహించు ఊహించు వాటికంటే అత్యధికముగా నేను చేయగలను ఈ దేవుడు అని సెలవిచ్చింది ఆయననే. నువ్వు మొర్ర పెడితే నేను ఉత్తరం ఇస్తానని సెలవిచ్చింది ఆయననే. నీ ఆపత్కాలంలో నేను ఆదుకుంటానని సెలవిచ్చింది ఆయననే. కరువు కాలంలో నేను నీ ఎముకలను తృప్తిపరుస్తానని సెలవిచ్చింది ఆయననే. ప్రతి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఈ గ్రంథంలో ఉన్న ప్రతి మాట ఆయన మనకిచ్చిన మాట వాగ్దానం రీతిగా వాగ్దానం చేశాడు. ప్రవచనాల గ్రంథము ఈ గ్రంథము ఆయన ప్రవచించిండు, ఆయన నెరవేరుస్తున్నాడు. కాబట్టి మనం ఆ మాటల మీద ఆశ పెట్టుకొని ప్రార్థించాలి, పట్టుదల కలిగి ప్రార్థించాలి. ఏమి కావాలి నీకు అది దేవుడి సన్నిధిలో పెట్టు. పెట్టినప్పుడు ఆయన ప్రార్థన ఆలకిస్తాడు. ఎప్పుడు నీకు ఎప్పుడైతే అది అవసరం ఉందో అప్పుడు ఆయన ఇస్తాడు. అది రావట్లేదు, అది నాకు జరగట్లేదు అని ఆ విత్తిన విత్తనమును పక్కన పెట్టి ఇంకో విత్తనమును పెడుతున్నావేమో, జాగ్రత్త, ఇంకో విత్తనము కూడా పెట్టు. కానీ ముందు ఏదైతే నువ్వు కోరుకున్నావో అది దేవుడి సన్నిధిలో న్యాయపరంగా దేవుణ్ణి అడుగు. దేవుడు నీకు ఈ నచ్చింది అది నీకు క్షేమకరం అంటే త్వరగా విడుదల చేస్తాడు. లేదు అంటే దానికి ప్రార్థనా బలం అవసరమై ఉంటుంది. ఆ విత్తనానికి ఆ విత్తనానికి ప్రార్థన బలం అవసరమై ఉంటుంది. కాబట్టి నిరీక్షించు, ఓపిక కలిగి ఉండు, ప్రభు సన్నిధిలో పట్టుదల కలిగి ప్రార్థించు, దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. ఆయన అంటున్నాడు ఇక్కడ ఏమని, ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో, ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలై ఉండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనతో రేయింబగలు సేవ చేయుచుండెను. హల్లెలూయా. ఈమె ఎవరో తెలుసా? ఆషేరు గోత్రికురాలు అన్నమ్మ తల్లి. ఈమె లూకా సువార్తలో లూకా మాత్రమే ఈమె గురించి కొన్ని వచనాలు రాశాడు. ఆమె గురించి అవసరమైతే మరొక వీడియోలో క్లియర్గా మనము మాట్లాడుకుందాం. కానీ ఆ తల్లి ఎనభై నాలుగు సంవత్సరములు ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉంటే, అంటే ఆధారం లేదు, నిరాశ్రయురాలు ఆమె. కాబట్టి ఆమె దేవుడి సన్నిధిలో దేవుణ్ణి ఆధారం చేసుకుని దేవుడి సన్నిధిలోకి అడుగుపెట్టింది. అడుగుపెట్టి ఎలా ఉన్నది? ఎనభై నాలుగు సంవత్సరాలు అంటే సామాన్యమా? ఈ వయసులోనే ప్రార్థించలేకపోతున్నావు, గంట సేపు మోకరించలేకపోతున్నావు, పది నిమిషాలు ప్రార్థన కూర్చుండలేకపోతున్నావు, ఎవరింటి దగ్గర అంటే కృతజ్ఞత ఆరాధన అంటే నువ్వు వెళ్ళలేవు, ఆ సంఘంలో ఉపవాస ప్రార్థన అంటే నీవు వెళ్ళలేవు, నీకు అలసట. కానీ ఎనభై నాలుగు సంవత్సరములు దేవాలయంలో ఉంటూ విధవరాలై ఉండి దేవాలయమును విడవలేదు, దేవుడి సన్నిధిలో మాత్రమే ఉంది. ఆమె ఉండి ఉపవాస ప్రా ప్రార్థనలు చేసింది. ఎలా ఉపవాస ప్రార్థనలు? మళ్ళీ రేయింబగలు సేవ చేస్తూ, రేయింబగలు సేవ చేస్తూ ఉపవాస ప్రార్థనలు చేసింది ఆమె. ఎనభై నాలుగు సంవత్సరాలలో కూడా అంతటి పట్టుదల కలిగి ప్రార్థించింది ఆమె. ఆమె ప్రార్థించినప్పుడు ఆమె ఏమైందో తెలుసా? దేవుడి సన్నిధిలో ఆమె విధవరాలుగా అడుగుపెట్టింది. ఆ అధ్యాయంలో మనము చూసినట్లయితే రెండో అధ్యాయంలో చూడండి, చూస్తే అక్కడ కొన్ని వచనాలలోనే ఉంటుంది ఆమె. చూడండి, ఆమె ఎంతో యవన కాలంలోనే ఉంది ఆమె. పెనుయేలు కుమార్తెగా చూస్తాం ఆమె ఆమెను మనం. ఆమె విధవరాలుగా దేవుడి సన్నిధిలో అడుగుపెట్టింది. యేసుక్రీస్తుల వారు జన్మించినప్పుడు దేవాలయంలో వారితో కూడా మాట్లాడసాగింది, ప్రవచించసాగింది. విధవరాలుగా ఉండి దేవుడి సన్నిధిలో అడుగుపెట్టింది. దేవుడికి నచ్చినట్టు ఉంది, దేవుడు సేవ చేసింది, ప్రార్థనలు చేసింది. విధవరాలుగా చేర్చబడి నిరాశ్రయులుగా చేర్చబడ్డ అన్నమ్మ తల్లి ఆమె దేవుడి సన్నిధిలో చేసిన బహుబలమైన ప్రార్థన ఆత్మతో రింపబడింది. ప్రార్థన చేసిన ఆమె ప్రార్థనలు, యాచనలు అనుకూల సమయంలో ప్రభువు గారు ఆలకించి ఆమెను ఒక ప్రవక్తగా మార్చాడు. విధవరాలు అడగబెట్టిన ఆ స్త్రీ ఒక ప్రవక్తగా ఎలా మార్చబడింది? నిరాశ్రయురాలు, ఎవరి ఆధారం లేదు ఆమెకు. దేవాలయంను విడిచిపెట్టలేదు. ప్రభు సన్నిధిలో రేయి బగళ్ళు ప్రార్థించింది, దినరాత్రులు ప్రార్థించింది, పగలని లేదు పొద్దున్న దాకా లేదు, రేయి బగళ్ళు ప్రార్థించింది. దేవుడి సన్నిధిలో ఉపవాసాలు చేసింది. ఎందుకు ఎందుకు చేసింది ఆమె? ఆమె విధవరాలని కాదు, ఆమె దేవుడి మీద ఆశ పెట్టుకుంది, ఆయన మాట మీద ఆమె ఆశ పెట్టుకుంది. భర్త లేడు, పిల్లలు లేరు, సర్వం కోల్పోయింది, నిరాశ్రయాలైంది, ఆశ్రయం లేదు, ఆధారం లేదు. కానీ పుట్టించిన దేవుడు ఆయన విధవరాలకు భర్త అయి ఉంటున్నాడు, తండ్రి లేని వారికి దేవుడు అయి ఉంటున్నాడు, నిరాశ్రయులకు ఆధారం అయి ఉంటున్నాడు, ఆదరించి వాడై ఉంటున్నాడని దేవుడి మాటల మీద ఆమె ఆశ పెట్టుకుని ఉంది. ఆ మాటలే ఆమెను ప్రార్థించేలా చేశాయి. ప్రార్థించిన ఆమె పట్టుదల కలిగి ప్రార్థించింది, ఉపవాస ప్రార్థనలు చేసింది. దేవుడిచ్చిన మాటల మీద ఆశ పెట్టుకొని ఆ మాటలే, ఆ ఆశ, ఆ ప్రార్థనను నడిపించింది. ఆ ప్రార్థన దేవుడి సన్నిధిలో ధూపం వలె ఉంది. దేవాలయం విడిచిపెట్టలేదు, క్రమశిక్షణలో కట్టడంలో ఆమె బ్రతికింది. కాబట్టి ఆ విధవరాలు ప్రవక్తగా మార్చబడింది. దేని ద్వారా? ప్రార్థన ద్వారా, దేవుడి సన్నిధిని విడవకపోవడం ద్వారా, దేవుడి సన్నిధిలో ఉపవాసం చేయడం ద్వారా. కాబట్టి అదే రీతిగా మనం చూసుకున్నట్లయితే అపోస్తుల కార్యములు పదో అధ్యాయం రెండవ వచనంలో కూడా చూసుకుందాం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. ఎవరు? కొర్నేలి. కొర్నేలి శతాధిపతి అయిన కొర్నేలి, ఇటాలి పట్టణంలో ఉంటున్న ఈ కొర్నేలి గారు ఒక శతాధిపతి ఆయన, ఒక శతాధిపతి కాబట్టి ఆయన దేవుడి యందు ఎలా ఉన్నాడంటే ఇక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కొదవలేదు, అన్నీ సమృద్ధిగా ఆయన ఇస్తాడని మాట ఇచ్చాడు అక్కడ కూడా దేవుడు కదా. కాబట్టి భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము, కొంచెం ధర్మం కాదు, ఎక్కువ ధర్మాలు చేసేవాడు అన్నట్టు. ఆయనకు రక్షణ లేదు కదా, మనకు తెలుసు. ఆయన బహుధర్మం చేసేవాడు. కానీ చేయించు ఎల్లప్పుడూ, ఒక్కసారి కాదు, ఎల్లప్పుడూ ప్రభు సన్నిధిలో దేవునికి ప్రార్థన చేశారు. ఎవరికి? దేవునికి ప్రార్థన. ఎవరికి ప్రార్థన? మన ప్రార్థనలు ఆలకించేవాడికి, మన యాచనలు ఆలకించేవాడికి దేవుడి సన్నిధిలో ఆయన ప్రార్థించాడు. ప్రార్థించాడు, దేవుడు ఆయనకు సహాయపడిండు, ఆయనకు కృపను అనుగ్రహించిండు, రక్షణ దయచేశాడు. ఎవరితో చేశాడు ఈ శతాధిపతి కొర్నేలి గారు అంటే ఇంటి వారందరితో కూడా కలిసి. మరి మనము మన ఇంటి వారందరితో కలిసి ప్రార్థిస్తున్నామా? ఒంటరిగా ప్రార్థిస్తున్నావా? అయినను పర్వాలేదు, నీ ఇంటి వారు నీ మాట వినకపోయినా బాధపడకు. దేవుడి సన్నిధిలో నువ్వు ప్రార్థించు. దేవుడు తప్పకుండా నీ కుటుంబంతో కలిసి కొర్నేలి కుటుంబములో నీ కుటుంబంను ఆశీర్వదిస్తాడు. అలా ప్రార్థించడం దేవుడు కృప చూపుతాడు. కాబట్టి మనం ఇక్కడ ప్రార్థన చేసిన భక్తులను కొంచెం మందిని చూసుకున్నాం. కాబట్టి దావీదు ఎలా ఆశ పెట్టుకున్నాడో, తన ఇబ్బందులలో ఇరుకులలో దేవుడి సన్నిధిలో ఎలా మొర్ర పెట్టి ఆశ ప్రార్థించాడు, దేవుడిచ్చిన మాట ప్రకారం ఆయన రాజు అయ్యాడు. ఈ తల్లి విధవరాల ప్రవక్తగా మార్చబడింది. శతాధిపతి అయిన కొర్నేలు గారు దేవుడి సన్నిధిలో ఒక రక్షణ తీసుకొని ఒక ప్రవ దేవుడే మాట్లాడే స్వరం విన్నాడు. దేవుడిది ఎలా దేవుడి స్వరమును విన్నాడు అన్నట్లు. ప్రవక్త ఈయన రక్షణ లేదు ఈయనకు, కానీ ఇటలీ పట్టణం శతాధిపతి ప్రార్థించినప్పుడు నాకు రక్షణ లేదు. అప్పుడు ఈయన దేవుడి స్వరమును విని పేతురు గారిని పిలిపించుకున్నాడు. అప్పుడు దేవుడు చెప్పిన ప్రకారం నడుస్తుంటే ఆయన ప్రార్థన, ఆయనకు రక్షణ లేదు కాబట్టి రక్షణ తీసుకుంటూ దేవుడు కృపనిచ్చాడు. జాగ్రత్త, దేవుడి సన్నిధిలో దేవుడిచ్చిన ప్రతి మాట జీవము కలిగినది, మేలు చేసేది, విడుదల కలగజేసేది. మనం ప్రార్థించినామా, ఆయన మాట మీద ఆశ పెట్టుకొని ప్రార్థిస్తే ఇట్లున్న స్థితిని దేవుడు ఇట్లా చేయుటకు శక్తివంతుడై ఉంటున్నాడు. ఎప్పుడు అవమానపరచడు, సిగ్గు సిగ్గుపరచడు. ఈ మాటలను జ్ఞాపకం ఉంచుకొని దేవుడి సన్నిధిలో ప్రార్థించవలసిందిగా మనవి. తోటి సహోదరులారా, దేవుడి సన్నిధిలో నిలకడగా ఉండడం మనకు ఎంతో శ్రేయస్కరం. ఈ వాక్యం దేవుడు మన ఆత్మను దీవించును గాక. ఆమేన్. Praise the Lord.